ఒక బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్ పని ఏంటంటే వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ రాజకీయ ఎదుగుదల కోసం, వాళ్ళ స్వలాభం కోసం, పచ్చిగా చెప్పాలంటే వాళ్ళ స్వలాభం కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతారు, నిన్న పవన్ కళ్యాణ్ గారిని పొగుడుతారు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తానే చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతారు. అలాగే వైసీపీ కండువా మెల్ల వేసుకొని నిన్న మొన్నటి దాకా పవన్ కళ్యాణ్ గారు దేవుడు, వీరుడు, సూర్యుడు అన్న వ్యక్తులు కూడా పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ పచ్చి బూతులు మాట్లాడే వ్యక్తులు కూడా ఉన్నారు. ఉదాహరణకి పోతిన మహేష్. పోతిన మహేష్ గురించి ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వరకు స్పందించలే. అయితే నిన్న మాత్రం స్పందించారు. స్పందించి అప్పుడు కూడా డైరెక్ట్గా పేరు పేరైతే ప్రస్తావించాల. పోతిన మహేష్ పేరు ప్రస్తావించడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఇష్టపడాల. పేరు ప్రస్తావించకుండానే మీరంతా మీ స్థాయి అంట, నేను తీసుకొచ్చాను మిమ్మల్ని, నేనంటూ లేకపోతే మీరు లేనే లేరు, నా పేరు చెప్పుకొని బతికిన వ్యక్తులు వేరు, జనసేన పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు వీళ్ళందరూ సపోర్ట్ చేసి మద్దతు ఇస్తే నువ్వు ఈ స్థాయికి వచ్చావు, ఇవాళ గతం మర్చిపోయి విమర్శిస్తున్నావు అని చెప్పేసి అని పోతిన మహేష్కి బలంగా కౌంటర్ ఇచ్చాడు ఆయన. ఆ కేటగిరీలోకి ఇంకో క్యాండిడేట్ ఉన్నాడు, ఇంకొకటి ఇంకొక రెండు క్యాండిడేట్లు ఉన్నాయి ఇంకా. ఈ క్యాండిడేట్లు కూడా చాలా మంది కామెంట్లోకి వచ్చి నువ్వు ఎందుకు మాట్లాడవు, నువ్వు మాట్లాడాలి కదా, వాళ్ళ గురించి మాట్లాడు, వీళ్ళ గురించి మాట్లాడు అంటే ఎన్నికల టైం బ్రదర్, కొంచెం ఓపిక పడితే, ఒక నాలుగు రోజులు ఓపిక పడితే అంతా సెట్ అయిపోద్ది. నాలుగు రోజులు ఏమి లేదు, ఇంటెన్షన్ క్లియర్గా అర్థమైపోతుంది. ఏదో ఒక రకంగా సస్పెండ్ చేయించుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు మనం సస్పెండ్ చేశారనుకోండి, ఉదాహరణకి చెప్తున్నా, సస్పెండ్ చేశారనుకోండి ఏమవుద్ది, ఏం మాట్లాడతారు తర్వాత? సింపుల్, కులం కార్డు తీసుకొస్తారు, మాకు జరిగిన అవమానం ఇది, అన్యాయం ఇది, నేను అసలు మాట్లాడింది వేరు, నేను మీకోసం పోరాడుతుంటే నన్ను ఎలా సస్పెండ్ చేశారు. సో సపరేట్ సపరేట్ అన్నీ ఉంటా ఉంటాయి, అవన్నీ మనకు తెలిసిందే. కొంచెం ఓపిక పట్టి ఒక నాలుగు రోజులు ఏదో ఒకటి మాట్లాడితే మాట్లాడారులే వదిలేసేయండి, ఆ తర్వాత సంగతి తర్వాత. కాబట్టి ఏంటంటే కొంచెం సంయమనం పాటించి సర్లే మాట్లాడితే మాట్లాడారులే అని చెప్పేసి వదిలేస్తే సరిపోయి, అక్కడితో ఏమీ లేదు. మళ్ళీ దాన్ని మనం ట్రోల్ చేసి వైరల్ చేసి కాకొద్దిగా పెద్ద చేసి మళ్ళీ ఏమన్నా మాట్లాడితే ఇంకాస్త మందికి రీచ్ అయ్యేలా మనమే చేస్తున్నామని నా అభిప్రాయం. నేను అందుకే పేర్లు కూడా ప్రస్తావించట్లా, పోతే పోన్లే మాట్లాడుకుంటే మాట్లాడుకున్నారు అది.